నమస్తే అండి. కొన్ని ఫ్యాక్ట్ విషయాలు మాట్లాడుకుందాం. అది ఎవరు ఎలా తీసుకుంటారో అనేది తర్వాత విషయం. కానీ ఫ్యాక్ట్ అంటే సత్యం ఎట్లా ఉంటుంది అంటే చాలా చాలా యాక్సెప్ట్ చేయలేనట్టు ఉంటుంది. కానీ యాక్సెప్ట్ చేసినప్పుడే బాగుంటాం. ఇప్పుడు చాలామంది రోజులో కనీసం ఒక 5-6 సార్లైనా అనుకునే మాటగా చెప్పుకుందాం. నా జీవితం ఎప్పుడు బాగుంటుంది అని అడుగుతారు. వాళ్ళకి వాళ్ళు అడుగుతారు మనసుని. జీవితం ఎప్పుడన్నా బాగోకుండా ఉందా? ఎందుకు అంటున్నాను అంటే, ఇలా పదే పదే సార్లు పదే పదే అంటున్నాను అని అనుకోమాకండి. ప్రతిరోజు ఆహారాన్ని ఔషధంలాగా తీసుకోవాలి. ఒక టైం అనేది ఉంది దానికి. అంటే మార్నింగ్ 7 దగ్గర నుంచి ఈవినింగ్ 6 కల్లా కంప్లీట్ చేసేయాలి. 6 తర్వాత మనం ఏది మనిషి అనేవాళ్ళు ఏది తినటానికి ఎలిజిబుల్ కాదు. ఒకవేళ ఆకలి వేసి బాగా ఆకలి వేసిందనుకోండి, ద్రవ పదార్థం లాంటివి మజ్జిగ కానీ సూప్ లాంటివి కానీ తీసుకోవడానికి ఎలిజిబుల్ అంతే. అదే 30 ఇయర్స్ వరకు ఉన్నళ్ళైతే కొంచెం అటు ఇటుగా ఎర్లీగా 8, 7:30 అట్లా తిన్నా ప్రాబ్లం లేదు. కానీ వాళ్ళు కూడా 6కి కంప్లీట్ చేస్తే చాలా మంచిది. ఈ విషయం యుద్ధం జరుగుతుంది ప్రపంచంలోనే. ఆ ఫుడ్ తినండి, ఈ ఫుడ్ తినండి, దీంట్లో అది ఉంది, దీంట్లో ఇది ఉంది, ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉన్నాయి, దాంట్లో వైటమిన్స్ ఎక్కువ ఉన్నాయి, కినోవా తింటే ఫ్రీ మోషన్ అవుతుంది, అటుకులు అరకులు తినండి, సజ్జలు తినండి, అవిసెలు తినండి, బియ్యం అస్సలు తినొద్దు, రైస్ అస్సలు తినొద్దు, రైస్లో కూడా పొట్టున్నవి తినండి, బ్లాక్ రైస్ తినండి, అసలు అది తినండి ఇది తినండి అని ఎవరెవరో చెప్పినవి ఫాలో అవుతున్నారు. కానీ పోనీ తిన్న మీరు ఏమైనా బాగుంటున్నారా? తిన్న మీరేమైనా బాగుంటున్నారా? నాకు తెలిసి ఇప్పటి వరకు అలా యుద్ధంతో తిన్నవాళ్ళు ఎవరూ బాగోట్లు. మీకు ఏది తినాలనిపిస్తుందో దానిని పర్ఫెక్ట్ టైంలో నమిలి నమిలి ప్రశాంతంగా కూర్చుని తినండి.
ఆహారం తిన్న తర్వాత వాకింగ్ చేస్తారు. ఇక అసలు దరిద్రాలంటే ఇవే. దరిద్రాలంటే రాహుకేతువులు పట్టడం అది కాదు. వాకింగ్ చేస్తారు, అదేంటో శక్తినిచ్చేదాన్ని మనం కదుపుతూ ఉంటుంటే ఎట్లా ఉంటుంది చెప్పండి. ఇప్పుడు పాలు తోడేస్తారు మీరు. తోడేసిన తర్వాత ఆ పాలని పద్దాక ఇలా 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 ఊపుతూ ఉంటుంటే పెరుగ్గా అవుతుందా? అవదు కదా. అలాగే పొట్టలో ఆహారం ఉన్నప్పుడు ఆ ఆహారం సాఫీగా వెళ్ళి దానిలో ఉన్న పోషక విలువలు శరీరానికి పట్టాలి అంటే ప్రశాంతంగా ఉండాలి. ఎందుకు అనంటే 45 నిమిషాలు టు గంట టైంలో మీ పొట్టలోంచి ఇంటెస్టైన్లోకి జారుతుంది అరగడానికి. దాని పని అది చేస్తుంటే మనం డిస్టర్బ్ చేయడం, ఎంత డిస్టర్బ్ చేస్తామంటే అంత డిస్టర్బ్ చేస్తాం. ఆ టైంలోనే సిగరెట్లు తాగుతారు. అన్నం తినగానే సిగరెట్ తాగాలి. అసలు ఈ అలవాటు ఏంటో నాకు అర్థం కాదు. ఇలాంటి ఆహారం కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ అంటే వన్స్ కంప్లీట్ అయింది అని చేయగలిగిన తర్వాత ఇంకొక ఆహారాన్ని తీసుకోవడానికి ఎలిజిబుల్ కాదు. ఎవరు ఎన్ని తినమని ఏం చెప్పినా మీ ఆహారంలో మాత్రం ఖచ్చితంగా ప్రోటీను, కార్బ్స్, ఫైబరు ఖచ్చితంగా ఉండాలి. ఈ మూడు ఆహార పదార్థాలు ఉండాలి. ఇది ఉండదు. ఎవరన్నా కొత్తగా వచ్చి మీరు ప్రోటీన్ తినండి, కార్బ్స్ ఏమో కూరగాయల్లోనూ అన్నిట్లోనూ దొరుకుతాయి, అచ్చంగా కూరగాయలే తినండి అంటే దేనికి ఎవరి మీద యుద్ధం చేస్తున్నారు? పుట్టిన దగ్గర పుట్టినప్పటి నుంచి ఏం తిన్నాం మనం? రైస్ ఇంతింత తినే బదులు ఇంత తినండి, నమిలి నమిలి తినండి. దాంట్లో నాన్ వెజ్ తినేవాళ్ళు నాన్ వెజ్ లిమిట్గాను, వెజిటేరియన్ తినేవాళ్ళు వెజిటేరియన్ కర్రీస్ లిమిట్గాను చక్కగా తిని ఒక గ్లాసు మజ్జిగ, పల్చటి మజ్జిగ తాగండి. అక్కడ కంప్లీట్ అయింది. ఒక 2-3 అవర్స్ గ్యాప్ ఇవ్వండి, ఇంకో ఫుడ్ తినండి.
ఓవర్లోడ్. బిర్యానీ నచ్చిందనుకోండి ఇంత, కూర నచ్చిందనుకోండి ఇంత, అట్లా వద్దు. అలా తిన్నారనుకోండి ఆరోగ్యము డిస్టర్బ్ అవుద్ది, మీ పనులకే తెలియకుండా ఎమోషన్స్ క్రియేట్ అయ్యి చేసే పనిలో డిస్టర్బెన్స్ క్రియేట్ అయిపోద్ది. ఎందుకంటే పర్ఫెక్ట్ డెసిషన్ తీసుకోకుండా ఓవర్ ఎమోషన్ అయిపోతారు. ఇవన్నీ చాలా ఇంటర్నల్ లింక్ ఉంటాయి, మీరు అర్థం చేసుకోవాలి. ఆహారం అనేది ఔషధంలాగా తీసుకోండి. తీసుకునే ఆహారంలో ప్రోటీను, ఫైబరు, కార్బ్స్ చక్కగా ఉండేటట్లు చూసుకోండి. ప్రోటీను, ఫైబర్ ఇప్పుడున్న పరిస్థితుల్లో కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తీసుకుంటున్నారు. ప్రోటీను, ఫైబరు రెండు ఉండేటట్లు తీసుకోండి. ఇప్పుడు నేనేమన్నా గుడ్లు తినాలి అని చెప్పాను అనుకోండి, అదేం విచిత్రము, వరుసగా రోజు సంవత్సరాల తరబడి తినేసేస్తారు గుడ్లు మంచి అంట అని. అదే మటన్ మంచిదని చెప్పాను అనుకోండి, రోజు తినేస్తారు. మీకంటూ ఒక అవగాహన లేదు. చేపలు మంచి అని చెప్పాను అనుకోండి, రోజు చేప తింటారు. ఎందుకట్లా? ఈరోజు ఎగ్ తిన్నారనుకోండి, ఒకరోజు గ్యాప్ ఇవ్వండి, నెక్స్ట్ ఒక 2-3 డేస్ తర్వాత మళ్ళీ ఫిష్ ఏదో ఒకటి తినండి, అది కూడా లిమిట్గా తినండి. గుడ్డు మంచిదంటే 6 గుడ్లు, 7 గుడ్లు, 8 గుడ్లు, అది ఏందో నాకు అర్థమే కాదు. మళ్ళీ ఎల్లో తీసేసి పడేసేయాలంట. ఎల్లో ప్రోటీన్, అది తీసి పడేసేయాలి అని చెప్తారు. అసలు ఈ పైత్యపు పనులు ఎందుకో నాకు అర్థమే కాదు. ఇప్పుడు చెప్పే వాళ్ళకి మంచిదైంది, అవిసెలు కొర్రలు వాళ్ళకి మంచిదైంది, మీకెలా మంచిది? మేము ఎందుకు చెప్పము అంటే ఇలాంటి చిట్కాలు, శరీరం అనేది ప్రతి మనిషికి డిఫరెంట్గా ఉంటుంది. శరీరం అంటే శరీరంలో భాగాలు సేమ్ లాగానే ఉంటాయి. వాళ్ళ యొక్క శరీర ధర్మం అంటే పనిచేసే విధానం డిఫరెంట్గా ఉంటుంది. ఎవరు ఏ ఎమోషన్తో ఉన్నారో దాన్ని బట్టే ఆ శరీరంలో రియాక్షన్ జరుగుతుంది. ఈ సత్యాన్ని ఎప్పుడు ఎవరు అర్థం చేసుకుంటారో కూడా తెలియదు. చిట్టి చిట్కాలు, చిట్టి తంత్రాలు, చిట్టి మంత్రాలు ఏందో మరి నాకు అవి అర్థమే కాదు. నాకు కరెక్ట్ అయింది మీకు కరెక్ట్ కాదు.
ప్రతి మనిషికి అవగాహన ఉండాలి, వాళ్ళకి ఏం కావాలి, ఏమి తినాలి, అసలు శరీరం ఎంత స్పందన చేస్తుందో తెలుసా? శరీరానికి ఏమన్నా కావాలనుకోండి, ఒక్కోసారి మనం సడన్గా అడుగుతాం, నాకు గోంగూర పచ్చడి తినాలనిపిస్తుంది, నాకు మటన్ కర్రీ తినాలనిపిస్తుంది, నాకు టమాటో కర్రీ తినాలనిపిస్తుంది, నాకు పప్పు కూర తినాలనిపిస్తుంది, నాకు సాంబార్. ఇవన్నీ ఎవరు అడుగుతున్నారు అనుకుంటున్నారు? శరీరంలో ఆ ప్రోటీన్ కానీ ఆ ఫుడ్ కానీ సంబంధించిన న్యూట్రిషన్ వాల్యూస్ తక్కువైనప్పుడు శరీరం అడుగుతుంది. ఇంత సత్యం ఉంటుంది ప్రతి విషయంలోనూ. శరీరాన్ని ఎప్పుడన్నా పట్టించుకున్నామా? శరీరం మీద యుద్ధం అందరం, దేహమే దేవాలయం అని అందరం చెప్తాం. ఎవరం పాటిస్తున్నాం చెప్పండి? బాగా గుర్తుపెట్టుకోండి, ఆర్గాన్స్ ఎంత ఆరోగ్యంగా ఉంటే జీవితం అంత బాగుంటుంది, దేనికి లోటు ఉండదు. ఆర్గాన్స్ డిస్టర్బెన్స్ ఉన్నాయి అని అంటే ఫస్ట్ అనారోగ్యంగా అవుతారు, తర్వాత ఆర్థికంగా బలహీనంగా అవుతారు, ఎవరేం చెప్పినా వినరు, వాళ్ళు తీసుకున్న గోతులో వాళ్ళు పడతారు, నానా దరిద్రాలన్నీ అక్కడే స్టార్ట్ అయిపోతాయి. ఇక్కడ రాహుకేతువులు, బుధుడు, గురుడు, శుక్రుడు ఈ గ్రహాలు చేసేది ఏమీ లేదు. ఎందుకంటే ప్రతి మనిషి దేహము దేవాలయం. దేవాలయంలోనే 600 లక్షల కోట్ల కణాలు ఉన్నాయి. ఈ కణాలు చేసే పని పూర్తిగా ఎవరికన్నా అవగాహన ఉందా అంటే అది లేదు. ఎవరు ఏ వీడియో పెడితే ఆ వీడియో చూడడం, దాన్ని ఫాలో అయిపోవడం. పోనీ చూడండి, తప్పులేదు. అసలు అది కరెక్టా కాదా అనేది అవగాహన ఉండాలిగా, మీరు కూడా ఒకసారి ఆలోచించాలి కదా. ఒకళ్ళు ఆత్మజ్ఞానం అని బయలుదేరతారు. ఆత్మజ్ఞానం, ఆత్మ ఎక్కడన్నా మర్రి చెట్టు త్వరలో ఉందనుకుంటున్నారా? ప్రతి మనిషిలోనూ, బతికున్న ప్రతి మనిషిలోనూ ఉంది ఆత్మ. జ్ఞానం అంటే ఏ పనిని ఎలా చేయాలి అనేది మొదలుపెట్టామనుకోండి, దానిలో మంచి చెడు మనం అవగాహన తెచ్చుకుని మంచి వైపు ప్రయాణిస్తే అంతా బాగుంటుంది. చెడు వైపు ప్రయాణం తీసుకొస్తే అది అధఃపాతాళానికి తొక్కేస్తుంది. ఎప్పుడైతే మంచి వైపు ప్రయాణం చేస్తూ ఉన్నామనుకోండి, మంచి అంటే జీవితానికి ఉపయోగపడేది. ఈ సృష్టి ఎవరికి వారు, నేనేంటి, నువ్వెవరు, నీకు ఈ సృష్టికి సంబంధం ఏంటి అనేది ప్రతిదీ దర్శనం జరుగుతుంది వాళ్ళకి వాళ్ళే. నేను వచ్చి చెప్పక్కర్లేదు, ఎవరి కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరం లేదు. యాక్సెప్ట్ చేయగలిగితే సత్య మార్గంలో నడవడం, యాక్సెప్ట్ చేయలేకపోతే వాళ్ళు ఏం చెప్తారా వీళ్ళు ఏం చెప్తారా అనేది చూసి ఫాలో అయ్యి ఇంకా మీరు చేసే పనులన్నీ చేయడమే.
ఆవుల్ని కట్టేసి గోసేవ చేస్తానంటే ఎట్టా ఉంటుందో మనిషి జీవితం కూడా అలాగే ఉంటుంది. గోసేవ అంటే ఏంటి అర్థం చెప్పండి. ఆవుల్ని బంధించొద్దు. బంధించి గోసేవ ఎట్లా అవుతుంది? దాని మనసు ఎంత బాధపడుతుంది? అది ఎన్ని తరాలకు పుడుతుంది చెప్పండి? అది రోధించే రోదన. మీరు గడ్డి పెట్టి ఫోటోలు తీసుకుని సెల్ఫీలు తీసుకుని మళ్ళీ వాట్సాప్లో పెడతారు. అది గోసేవ ఎలా అవుతుంది? గోసేవ అంటే దానిని అంటే ఆ గోవుని మనం హాని చేయకుండా ఉండటం, దానిని ఒక జీవిలాగా గుర్తించటం, ఒక కృతజ్ఞతతో ఉండటం. పాలు తీసుకుంటున్నాం కాబట్టి రెస్పెక్ట్ ఇవ్వడం, సాటి ప్రాణి అని. అంతేగాని కట్టేసేసి దాని మీద డబ్బులు సంపాదించి దానికి కనీసం ఇంత గడ్డి కూడా పెట్టుకోకుండా, తౌడు కూడా పెట్టుకోకుండా డబ్బులు గోసేవ గోసేవ అని కలెక్ట్ చేయడం అది కాదు. ఈ సృష్టిలో ప్రతి ప్రాణి చాలా అద్భుతమైనది. మనిషి అర్థం చేసుకోవాలి. యుద్ధం చేయకూడదు దేని మీద. మీరు పెట్టుకున్న రూల్స్కి విశ్వానికి ఏం సంబంధం చెప్పండి? భగవంతుడు అలాంటి రూల్స్ ఏం పెట్టలేదే. భగవంతుడు నీవెవరు అని తెలుసుకో, జ్ఞానం తెలుసుకో, జ్ఞానం వైపు ప్రయాణించు. ఆత్మ పరమాత్మ అంటే నువ్వు నేను ఒకటే. మాయను ఛేదించుకుని రా, చూడు, అప్పుడు నిన్ను నువ్వు చూడు, ఈ సృష్టిని చూడు మనోనేత్రంతో. చాలా అందంగా కనపడతాం, ఆనందంగా ఉంటాం. అలా ఇంకా చెప్పుకుంటే చాలా ఉంటాయి. నిర్వికార నిర్వికల్ప సదానంద రూపం ప్రతి మనిషిలోనూ ఉంది. ఎక్కడికెక్కడికో వెళ్ళి కాళ్ళు పట్టుకుని వాళ్ళ చేతుల్లో వీళ్ళ చేతుల్లో నాశనం అవ్వాల్సిన అవసరం లేదు. మౌనంగా కూర్చుంటే మీరేంటో మీకు అర్థమవుతారు. మిమ్మల్ని ఎప్పుడైనా మీరు చూసారా తరచి తరచి? నేనేంటి, నాకేం కావాలి, నా యొక్క స్థితి ఏంటి, నా ఆలోచనలు ఎలా ఉన్నాయి, నేను తీసుకునే నిర్ణయాలు ఎలా ఉన్నాయి, ఒకసారి ప్రశ్నించుకోండి. Thank you అండి. Any health problem, psychological problem, financial ప్రాబ్లంకు స్పిరిచువల్గా కూడా ఏమన్నా తెలుసుకోవాలంటే వీటన్నిటికీ సొల్యూషన్ దొరికే ఏకైక చోటు universal lifestyle drugless treatment centre, conscious travel to known. Phone number 7702588806, Kondapur, White Fields, Hyderabad. Thank you అండి.